Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికి స్వాగతం. రండి, ఒక కీర్తన పాడుకుందాం. నీ వెలుగు నీ సత్యము బయలుదేరా నిమ్ము, ఆ నీ వెలుగు నీ సత్యము బయలుదేరా నిమ్ము. దేవా నా దేవ నీ వెలుగు నీ సత్యము బయలుదేరా నిమ్ము. నాకు త్రోవ చూపును, నాకు త్రోవ చూపును, అది నీ నివాస స్థలముకు, అది నీ నివాస స్థలముకు నన్ను తోడుకొని పోవును, నన్ను తోడుకొని వచ్చును. దేవా నా దేవ నీ వెలుగు నీ సత్యము బయలుదేరా నిమ్ము, ఆ నీ వెలుగు నీ సత్యము బయలుదేరా నిమ్ము. దేవా నా దేవ నీ వెలుగు నీ సత్యము బయలుదేరా నిమ్ము. వాక్యము చదువుకుందాము. ముప్పై నాలుగవ కీర్తన ఐదవ వచనం చదువుదాం. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వాక్యము వేకువజామున దేవుడు మన కొరకు ఇచ్చినటువంటిది. దావీదు యొక్క జీవితంలో దేవుడు చూపించిన రక్షణను బట్టి ఆయన కొనియాడుతూ ఆయన రాసుకున్నటువంటి ముప్పై నాలుగవ కీర్తన. అబీమెలెకు ఎదుట మరణానికి సమీపంగా ఉన్నటువంటి దావీదు, శత్రువు చేతిలో చిక్కాననుకున్నటువంటి సమయంలో ఆ దావీదు దేవుని వైపు చూశాడు. వెంటనే దేవుడు ఆయనకు జ్ఞానోదయం కలగజేసి మార్గం చూపించాడు. వెర్రివాని వలె ప్రవర్తించి అక్కడి నుంచి ఆ రాజే బయటకు తోలివేయించాడు. దేవుడిచ్చిన రక్షణ బట్టి కీర్తనతో రాసుకున్నాడు. ఆయన మొట్టమొదటి కష్టాలు వచ్చినప్పుడు దేవుని వైపు చూశాడు. గనుక ఈ లోకంలో మనకు మార్గం ఏదైనా ఉందంటే అది దేవుడే, యేసుప్రభువారే. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో ఆయన అంటాడు, నేను ఈ లోకమునకు వెలుగును అంటాడు. ఆయనే వెలుగు మనకు. పద్నాలుగో అధ్యాయం యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడంటాడు. కనుక సమస్య వచ్చినప్పుడు మనము ఎవరి వైపు చూడాలండి? దేవుని వైపు చూడాలి. ఆయనే మనకు రక్షణ, ఆయనే మనకు నెమ్మదినిచ్చేవాడు, ఆయనే మనకు విడుదలనిచ్చేవాడుగా ఉన్నాడు. కీర్తన నూట పంతొమ్మిది నూట ఐదో వచనంలో దావీదు మహారాజు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపం అంటాడు, నా త్రోవకు వెలుగునై ఉన్నదంటాడు. చూడండి, ఈ లోకంలో మనం జీవనయానం చేస్తున్నప్పుడు మనకు వెలుగు కావాలి, మనకు త్రోవ కావాలి, మనకు గైడ్ కావాలి. ఆ గైడే ప్రభువు యొక్క వాక్యం. ఆ వాక్యమే ఈ లోకానికి వెలుగై ఉన్నది. ఆ వాక్యమే శరీరధారి ఈ లోకానికి వచ్చి ఉండెను. యేసు ప్రభు వారిని మనము దినదినము ఆయన ముఖదర్శనం చేయాలి. అంటే వాక్యము చదవడం ద్వారా మనకు వెలుగు దొరుకుతుంది, మార్గము దొరుకుతుంది. ఈ లోకంలో మనం జీవించడానికి మార్గం చూపిస్తుంది. కనుక దావీదు తన జీవితంలో దేవుడు చేసిన మేలును తలంచుకొని ముప్పై నాలుగో కీర్తనలో ఈ విధంగానే సెలవిస్తున్నాడు కదా, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను అంటాడు. ఆయన దేవుని సన్నుతించేవాడుగా ఉన్నాడు. నేను యెహోవాయందు అతిశయించుచున్నాను అంటాడు. ఆయనే మన అతిశయం. ఆయన తప్ప మనకు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. ఆయనే మనకు గురి, ఆయనే మనకు గతి, ఆయన ద్వారానే మనకు రక్షణ. అంత మాత్రమే కాదు, ఆయన నామాన్ని గొప్ప చేయాలి, ఆయన కీర్తి మన నోటి నిండా ఉండాలి. అది అండి వేకువజామున దేవుడు మనకిస్తున్నటువంటి లేఖన సారాంశము, పాఠము. కనుక ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా, మనం చేయవలసినటువంటి పని ఏంటంటే మనం ఆయన వైపు చూడాలి. చూస్తే దేవుడు మార్గం చూపిస్తాడు, దేవుడు మన ముందుగా నడుస్తాడు, దేవుడు మనకు త్రోవై ఉంటాడు, మనకు విడుదల కలగజేస్తాడు, మనకు రక్షణ ఇస్తాడు. రండి, వేకువజామున దేవుని ముఖదర్శనం చేద్దాం, దేవుని వాక్యాన్ని చదువుకుందాం, దేవుని ప్రార్థిస్తాం. అన్ని సమస్యల నుండి మనం పటాపంచలై మనం ముందుకు సాగిపోవడానికి ప్రభు మనకు తోడుగా ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. దావీదు వలె మేము కూడా ఇక్కట్లలో, కష్టాలలో, సమస్యల్లో ఇరుక్కున్నప్పుడు ప్రభు నీ వైపే చూడాలని, అప్పుడు మాకు వెలుగు కలుగుతుందని ఆ యొక్క కీర్తన మాకు నేర్పుతుంది. నాయన, మేము కూడా ఈ లోకంలో ప్రయాణం చేసేటప్పుడు నీ వైపు చూడకుండా ఏ వైపు చూసినా మాకు అంత అంధకారమే. ప్రభువా, మా ముఖాలు లజ్జింపకుండా ఉండాలంటే, ఈ లోకంలో మేము సగర్వంగా జీవించాలంటే నీ వైపే చూడాలి. ఆ విషయం మాకు నేర్పినందుకై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ శుభోదయం.